ఉత్తర కొరియా. ఉత్తర కొరియా అనగానే గుర్తుకు వచ్చే డేంజరస్ పేరు ఆ దేశ అధ్యక్షుడు నియంత kim jong un. పురాణాల్లో ఎంతో మంది రాక్షసులను విని ఉంటాం, కానీ కలియుగ రాక్షసుడికి చిరునామాగా kim jong un పేరు చెప్పుకోవచ్చు. North Korea అధ్యక్ష పదవి కోసం సొంత కుటుంబీకుల్ని, దేశ ప్రధాన అధికారుల్ని, తనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రజల్ని ఎంతో మందిని చంపిన కన్నింగ్ కిల్లర్. ఆ దేశ ప్రజలకి ప్రత్యక్షంగా నరకం చూపించే నరరూప రాక్షసుడు. తాను చేసిందే చట్టం, చెప్పిందే శాసనంలా ఇష్టానుసారంగా ఎన్నో సంవత్సరాలుగా పరిపాలిస్తున్నాడు నార్త్ కొరియా దేశాన్ని. మరోవైపు తన దగ్గర బలం లేకపోయినా అమెరికా లాంటి అగ్రదేశంపై రంకలేస్తుంటాడు, వారితో యుద్ధానికి సై అంటాడు. అంతేకాదు, తన ఇష్టం వచ్చినట్టుగా ఐక్యరాజ్య సమితి హెచ్చరించినా వినకుండా సముద్రంలో అణుబాంబు పరీక్షలు జరుపుతూ పర్యావరణాన్ని హాని చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ ఉంటాడు. ఈ క్రమంలో kim jong un మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడ్డాడు. దక్షిణ కొరియా తూర్పు తీరంలోని సముద్రం వైపు బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. ఈ విషయాన్ని సౌత్ కొరియా మీడియా వెల్లడించింది. తూర్పు సముద్రం మీదుగా క్షిపణిని ప్రయోగించినట్టు తెలిసింది. తాజా ప్రయోగాన్ని జపాన్ కోస్ట్ గార్డ్ సైతం ధృవీకరించింది. ఉత్తర కొరియా ప్రయోగించిన క్షిపణి సముద్రంలో పడిపోయినట్టు పేర్కొంది. దాన్ని స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణిగా అంచనా వేసింది. రష్యాకు ఉత్తర కొరియా ఆయుధాలు పంపుతుందని అమెరికా, దక్షిణ కొరియాలు ఇటీవలే పేర్కొన్నాయి. ఉక్రెయిన్లో ఉపయోగించడానికి సుమారు ఏడు వేల కంటైనర్ల ఆయుధాలను పంపినట్టు తెలిపాయి. అయితే వాటిని మాస్కోకు పంపే ముందు ఉత్తర కొరియా పరీక్షిస్తున్నట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఐక్యరాజ్య సమితి నుంచి ఆంక్షలు ఉన్నప్పటికీ వాటిని ధిక్కరిస్తూ ఉత్తర కొరియా రెండు వేల ఆరు నుంచి రికార్డు స్థాయిలో క్షిపణి పరీక్షలు నిర్వహించింది. అలాగే ఈ ఏడాది దక్షిణ కొరియాను ప్రధాన శత్రువుగా ఉత్తర కొరియా అభివర్ణించింది. ఏది ఏమైనా స్నేహంగా ఉండాల్సిన ఉత్తర కొరియా kim jong un వల్ల దక్షిణ కొరియా వారికి కొరకరాని కొయ్యగా తయారైంది అని చెప్పుకోవచ్చు.